ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. ఇది బెంగళూరులోనే అబ్బీ ఫాల్స్ అండి. టికెట్ అయితే ఫార్టీ రూపీస్ ఒక్కరికి, చిన్నపిల్లలకి ట్వంటీ రూపీస్ అనమాట. ఇంకా లోపలికి వెళ్తూ ఉంటే కానీ ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు నడవాలండి కంపల్సరీ. మెట్లన్నా దిగాలి, ఎక్కనన్నా ఎక్కాలి, ఇదే ఉంది. ఎందుకంటే ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు రెస్ట్ ఉండదు, టైంకు తిండి ఉండదు, అందుకని చెప్పి చాలా టైర్డ్గా ఉంటుంది బాడీ అయితే. అంటే అక్కడ పాము కనిపిస్తుందంట, మా పాప చెప్తుంది మమ్మీ పాము పోతుంది తీయి తీయి అన్నది. నేను తీసేలోపే అది వెళ్ళిపోయింది. అదిగోండి కనిపించేదే వాటర్ ఫాల్ అనమాట. కానీ చాలా బాగుంది, ఫుల్ జనము. కింద అయితే మొత్తం పైన అంత ప్రెషర్కి పడుతున్నందుకు ఏమో తెలియదు కానీ కింద అయితే వాటర్ అంతా అయితే బురద బురద ఉన్నాయి మొత్తము. అక్కడికైతే వెళ్ళనివ్వట్లేదు. మొత్తం మనం పైనుండి అక్కడ స్టేజ్ లాగా చిన్న కట్టారు, అక్కడ నుండి మనం చూడాలన్నమాట అంతే. ఇంకా నేనైతే ఆ అందరూ సెల్ఫీలు దిగుతారు కదా, ఇక వాళ్ళ మధ్యలో ఉండి నాకు వచ్చినట్టు నేను వీడియో తీసాను అనమాట. ఇంకా అదే చెప్తుంది, కిందికి వెళ్ళనిస్తే వాటర్ దగ్గర వెళ్ళే వాళ్ళ మమ్మీ అంటుంది, కానీ వాళ్ళు వెళ్ళనివ్వలేదు. ఇంకా పైనకు వెళ్ళి కూడా పైన కూడా కొంచెం షూట్ చేసామన్నమాట. ఇక్కడ ఒక తమాషా చెప్పాలి, కింద వాటర్ వేస్ట్ కాకుండా ఒక బాటిల్ పెట్టి వాటర్ని సేవ్ చేస్తున్నారు. నిజంగా గ్రేట్.